ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. జనవరి 31వ తేదీన మాఘమాసం ప్రారంభమై ఫిబ్రవరి 28వ తేదీన మాఘమాసం ముగిసిపోతుంది. కార్తీకమాసం తర్వాత అత్యంత పవిత్రమైన మాసం మాఘమాసం. మాఘమాసంలో ఎన్నో పండుగలు ఉంటాయి. అలాగే వివాహాది శుభకార్యములు నిర్వహిస్తారు. మాఘమాసంలో చేసే దైవ పూజలకు అలాగే కొన్ని శక్తివంతమైన పరిహారాలకు అద్భుతమైన పుణ్య ఫలితాలను పొందవచ్చు. మాఘమాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. మాఘమాసం పూజా విధానం, మాఘమాసంలో పాటించాల్సిన నియమాలు, మాఘమాసంలో చేసే శక్తివంతమైన పరిహారాలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. జనవరి 30 నుండి ఫిబ్రవరి 28 వరకు మాఘమాసం ఉంటుంది. ఈ నెల రోజులు చాలా పవిత్రమైనవి. ఈ మాఘమాసం విశిష్టత ఏమిటంటే ఈ మాఘమాసం నెల రోజులు పాటు విష్ణుమూర్తి జల రూపంలో నివసిస్తాడు. కాబట్టి మాఘమాసం నెల రోజుల పాటు ఆడవారు తెల్లవారుజామునే స్నానాలు చేయడం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ మాఘమాసంలో చన్నీటితోనే స్నానాలు చేస్తే విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఈ మాఘమాసంలో ఇంట్లో స్నానం చేసేటప్పుడు ప్రయాగ అని 3 సార్లు జపించండి. ప్రయాగ అని 3 సార్లు చదువుతూ స్నానం చేస్తే జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి అద్భుతమైన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మాఘమాసంలో సూర్యుడిని పూజిస్తే చాలా మంచిది. కాబట్టి మాఘమాసం నెల రోజులు పాటు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత రాగి చెంబులు నీళ్లు పోసి ఆ నీటిని సూర్యుడికి సమర్పించండి. సూర్యుడికి ఆద్యం సమర్పించడం ద్వారా మీ జాతకంలో సూర్యుడు బలపడి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. డబ్బు పరంగా బాగా సేటిల్ అవుతారు. ఈ పవిత్రమైన మాఘమాసంలో ఎక్కువగా నువ్వులను తినాలి. ముఖ్యంగా నువ్వులను దానం చేస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ మాఘమాసంలో ముక్కోటి దేవతలు అందరూ భూమిపైన సంచరిస్తూ ఉంటారు. కాబట్టి మాఘమాసం నెల రోజులు ఉదయం స్నానం చేసిన తర్వాత దేవునికి నమస్కారం చేసుకొని ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. ఈ పవిత్రమైన మాఘమాసంలో వెండి పాత్రలు అలాగే ఇతడి పాత్రలను కొనకూడదు. మాఘమాసంలో మాంసాహారాన్ని తినకూడదు. ఈ మాఘమాసంలో ముఖ్యంగా ముల్లంగి దుంపలను అసలు తినకూడదు. ఈ మాసం మొత్తం సాత్విక ఆహారాన్ని తినాలి. మాఘమాసంలో భార్య భర్తలు గొడవ పడకూడదు. మాఘమాసంలో భార్య భర్తలు గొడవ పడితే మీ ఇంటికి కీడు సంభవిస్తుంది. మాఘమాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. మాఘమాసంలో చేసే లక్ష్మీ పూజలకు అపారమైన ధన లాభం సిద్ధిస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఇంటికి గడపలకు ఖచ్చితంగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. మాఘమాసంలో చేసే శివ పూజలకు కూడా అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. మాఘమాసంలో శివలింగానికి అభిషేకాలు చేస్తే డబ్బు కష్టాలన్నీ త్వరగా తొలగిపోతాయి. మాఘమాసంలో తులసిని పూజిస్తే చాలా మంచిది. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి మాఘమాసంలో తులసిని పూజించిన వారికి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ముక్కోటి దేవతలు అనుగ్రహం కలుగుతుంది. తులసి దగ్గర దీపం వెలిగించి తులసికి 5 ప్రదక్షిణాలు చేస్తే విశేషమైన ధన లాభం కలిసి వస్తుంది.
ఈ మాఘమాసం నెలరోజుల పాటు మీ ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా మీ ఇంట్లో బూజు ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఈ మాఘమాసంలో మన ఇల్లు ఎంతో శుభ్రంగా ఉండాలి. ఇల్లు శుభ్రంగా ఉంటే ఐశ్వర్యం మన కుటుంబానికి సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మాఘమాసంలో శుభకార్యాలు నిర్వహించుకోవడానికి అక్షరాభ్యాసాలు, నామకరణాలు, మహోత్సవాలు, గృహప్రవేశాలు, పెళ్లిళ్లు ఇలా ఏ శుభకార్యం తలపెట్టినా సరే మంచి ఫలితం ఉంటుంది. మాఘమాసంలో వివాహం చేసుకుంటే ఆ బంధం బలంగా ఉంటుందని నమ్మకం. ఈ పవిత్రమైన మాఘమాసంలో సముద్ర స్నానాలకు అలాగే నది స్నానాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే ఈ మాఘమాసం నెల రోజుల వరకు పుణ్య నదులన్నీ అమృతంగా మారుతాయి. కాబట్టి మాఘమాసంలో ఒక్కసారైనా సరే పుణ్యం రావాలంటే నదిలో స్నానం చేయండి. శ్రీమన్నారాయణుడిని ఆశీర్వాదంతో తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశించిపోతాయి. జన్మజన్మల అదృష్టం వరిస్తుంది. ముఖ్యంగా మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణమి రోజున నది స్నానాలు చేయడం ద్వారా ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ మాఘమాసంలో నది స్నానాలు చేయలేనివారు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయాలి లేదా గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేయాలి. పుణ్యనదులలో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. కార్తీక మాసంలో వేకువజామనే దీపారాధన చేసినట్టే మాఘమాసంలో కూడా తెల్లవారుజామునే దీపారాధన చేయడం మంచిది. మాఘమాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం కాబట్టి మాఘమాసంలో చేసే దానధర్మాలకు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. చదువుల తల్లి సరస్వతిని పూజించేందుకు ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడి ఆరాధన, లింగ రూపంలో ఉద్భవించిన పరమేశ్వరుడిని పూజించేందుకు మాఘమాసం చాలా పవిత్రమైనది. ముఖ్యంగా ఈ పవిత్రమైన మాఘమాసంలో ఎవరికైనా అన్నదానం చేయండి. మాఘమాసంలో ఒక్కరికైనా అన్నదానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ ఆదాయం మార్గాలు పుష్కలంగా పెరుగుతాయి. అలాగే మాఘమాసంలో వస్త్రదానం చేస్తే విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తాయి. కాబట్టి ఎవరికైనా పేదవారికి మీ చేతులు మీదుగా వస్త్రాలను దానం చేయండి. మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు, వృధా ఖర్చులు తగ్గిపోతాయి. మాత మాసంలో అన్ని దానాల కంటే తెల్ల దానం చాలా గొప్పది. తెల్లదానం అంటే నువ్వులను దానం చేయడం. మాఘమాసంలో గుప్పెడు నువ్వులను దానం చేస్తే ధనపరంగా అదృష్టం బాగా కలిసి వస్తుంది. మాఘమాసంలో ఈ నియమాలను పాటిస్తే మీ జీవితమంతా ఆనందంగా అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉంటుంది. ఇలా ఈ మాఘమాసంలో ఇలాంటి విధివిధానాలు పాటించి ఆ లక్ష్మీదేవి అనుగ్రహానికి అందరూ కూడా పాత్రులు కండి.